ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ప్రస్తుతము మరి క్రైస్తవ సహోదరులందరూ కూడా లెంట్ దినాలను పాటిస్తూ మరి ఇప్పుడు ఈ వారాన్ని హోలీ వీక్గా మరి అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నారు. ఇది కొంతమంది లెంట్ పాటించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాటించినటువంటి వారు కూడా ఉన్నారు. కానీ ఈ యొక్క లెంట్ని పాటించేవారు మరి ఎందుకు పాటిస్తున్నారు, ఎలా పాటిస్తున్నారు అనేది కూడా ఇంతకుముందు కూడా నేను చెప్పాను. అదేంటంటే క్యాథలిక్స్ ఈ యొక్క లెంట్ ఆచారాన్ని తీసుకొచ్చారు. కానీ మరి ప్రభువు ఎక్కడ కూడా నలభై దినాలు శ్రమలు అనుభవించినట్లుగా మనం చూడం. నలభై దినాలు ఆయన ఉపవాసం చేశాడే కానీ సిలువకి నలభై రోజులు ఆయన మరి శ్రమలు అనుభవించలేదు. ఒకే ఒక రాత్రి, ఆ గురువారం రాత్రి ఆయన పట్టుబడ్డాడు. ఆ తర్వాత తెల్లారి మూడు గంటలకల్లా ఆయన్ని సిలువ వేశారు, అయిపోయింది. కానీ చాలామంది ఈ యొక్క నలభై రోజులు మరి ఆ యొక్క ఆచారాన్ని పాటిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఈ యొక్క హోలీ వీక్ని కూడా మరి పాటిస్తూ ఉన్నారు. ఈ హోలీ వీక్ లో భాగంగా మరి శుక్రవారం రోజున గుడ్ ఫ్రైడేగా ఆచరిస్తూ ఆ రోజు అంతా కూడా ప్రభు పలికినటువంటి ఏడు మాటల్ని, ఆ యొక్క శిలువ మీద పలికిన ఏడు మాటలను కూడా ధ్యానిస్తారు. మంచిదే. ఆ తర్వాత మరుసటి రోజు శనివారం, ఆ తర్వాత ఆదివారం వస్తుంది. ఆ ఆదివారము మరి పునరుద్ధాన దినముగా మరి ప్రకటిస్తూ ఉంటారు. ఈ యొక్క పునరుద్ధాన దినాన్ని కొంతమంది పునరుద్ధాన దినముగా ఇంగ్లీష్లో రిజరక్షన్ డేగా మరి పిలుస్తూ ఉంటారు. మరి కొంతమంది Easter కూడా పిలుస్తూ ఉంటారు. అసలు ఈ Easter అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ యొక్క Easter అనేది మనం పిలవాలా వద్దా అనేది కూడా చాలా మందిలో ఈ యొక్క సందేహం ఉంది. దాన్ని మనం బైబిల్ పరంగానే ఈ యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలన్నదే నా ప్రయత్నం. కాబట్టి ఈ యొక్క Easter అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది కూడా మనం ఒకసారి బైబిల్లో నుంచే మనం తెలుసుకుందాం. అసలు ఈ యొక్క రిజరక్షన్ డే అనేది ఈ ఆదివారము అని ఎందుకు వచ్చిందంటే క్లియర్గా ఈ యొక్క ఆ మత్తయి సువార్త, మార్కు సువార్త, ఈ సువార్తలన్నింటిలో కూడా ఆదివారం పెందల కడనే అని చెప్పి వ్రాయబడి ఉంటది. ఆయన ఆ లేచినట్లుగా మనం గుర్తిస్తాం. దాన్ని బట్టి అందరూ కూడా మరి ఆదివారాన్ని పునరుత్థాన దినంగా ప్రకటించబడింది. ఎందుకనంటే బైబిల్లో ఉంది కాబట్టి. కాకపోతే ఈ యొక్క Good friday అనేది కూడా ఆ రోజుల్లో శుక్రవారమే జరిగినట్లుగా కూడా బైబిల్ గ్రంథంలో మనకి మరి సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి శుక్రవారం జరిగింది. కానీ ఆ యొక్క ఆ రోజుల్లో ఆ రోజైతే ఆ యొక్క శుక్రవారం రోజు వచ్చిందే కానీ యాక్చువల్గా అయితే మరి ఈ యొక్క ఆ పస్కా బలి పశువుగా ఆయన చనిపోయినట్లుగా మనం కొరింథీ పత్రికలో చూస్తాం. ఒకటో కొరింథీ ఐదు ఏడో వచనం కనుక చూస్తే క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అని వ్రాయబడి ఉంటది. కాబట్టి ఆయన పస్కా బలి పశువుకు మారుగా ఆయన ఆ యొక్క కల్వరి శిలువలో చనిపోయాడు అన్నది మరి అందరికీ తెలిసిన విషయమే. అసలు ఈ పస్కా పశువు అంటే ఏంటి అని కనుక మనం ఆలోచించినట్లయితే నిర్గమకాండంలో మోషే ఆ యొక్క ఐగుప్తు ప్రజ బానిసత్వం నుంచి ప్రజల్ని బయటకు తీసుకురావడానికి దేవుడు చెప్పినట్లుగా ఒక ప్రతి ఇంటికి ఒక పశువుని మరి వధించి దాని రక్తాన్ని ఆ యొక్క వారి గుమ్మాలకు ఇంటు ఆకారంలో మరి రాయాలి అని చెప్తాడు. అది రాసిన తర్వాత రాత్రి సంహారక దూత వచ్చి ఎవరి ఇంటికైతే గుమ్మానికి రక్తం మరి ప్రోత్సహించబడిందో ఆ యొక్క గుమ్మాలను వదిలేసి, ఆ ఇండ్లను వదిలేసి ఐగుప్తీయుల ఇండ్లందరి ఇండ్లకి వెళ్ళేసి ఆ సంహార దూత ఆ యొక్క మొదటి తొలిచూలు బిడ్డ ఏదైతే ఉందో అది ఆడపిల్ల కావచ్చు, మగపిల్ల కావచ్చు, లేదా పశువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, అటన్నిటిని కూడా చంపినట్లుగా మరి చూస్తాం. మరి ఆ తర్వాత వారందరూ కూడా ఆ పస్కా పశువుని మరి కాల్చి, మరి ఉడకబెట్టకుండా కాల్చి తిని, మరి వాళ్ళు చెప్పులు తొడుక్కొని నడుము కట్టుకొని వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాలని మోషే ఆజ్ఞాపించాడు. ఆ విధంగా మరి ఆ యొక్క పస్కా ఐగుప్తు బానిసత్వం నుంచి ప్రజలందరూ కూడా బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన చెప్పాడు, మీరు మరి ఆ యొక్క బానిసత్వంలో ఉన్నారు కాబట్టి ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు కాబట్టి దాన్ని మీ పిల్లలు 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 మీరు దాన్ని జ్ఞాపకం చేసుకొని దాన్ని ఆచరించమన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ తర్వాత నుంచి ఆ ఇశ్రాయేలీలందరూ కూడా దాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఆ రోజు దేవుని జ్ఞాపకం చేసుకుంటారు, అక్కడి నుంచి మమ్మల్ని రక్షించాడు దేవుడు అని చెప్పి అందరూ కూడా మరి తరతరాలుగా దాన్ని పాటిస్తూ వస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఆ యొక్క ఆ ఆ తర్వాత వచ్చిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని గొర్రెపిల్లగా వచ్చినట్లుగా మనం చూస్తాం. అది ఎలాగంటే యోహాను సువార్తలో యోహాను చెప్తాడు, బాప్తిసం నుంచి యోహాను ఏమంటాడంటే సర్వలోక పాపాలని మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల ఈయనే అని చెప్పి చెప్తాడు. కాబట్టి ఇక నుంచి ఎవరైతే ఇశ్రాయేలీలు ఉన్నారో వీరందరూ కూడా వారికి అదొక ఆచారం, దేవునికి బలి అర్పించడం అనేది. కాబట్టి ఇక మీదట ఏ ఒక్క గొర్రె పిల్ల కూడా మరణించకూడదు. కొన్ని లక్షల గొర్రె పిల్లలు ప్రతి పస్కా పండుగకి మరి ఆ విధంగా వధించబడేది. కాబట్టి కొన్ని లక్షలు బలి పశు పశువులు చనిపోతున్నాయి. ఇక మీదట అవి ఏవి చావకూడదు. అవి కేవలము ఆ యొక్క బానిసత్వం నుంచి బయటికి రావడం కోసమే దేవుడు ఆ విధంగా చేయించాడు. కానీ దాని ద్వారా మీ పాపములు క్షమించబడవు అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు తన్ను తానుగా మరి ఒక పస్కా బలి పశువుగా మరి ఆయన చనిపోయినట్టు ఆ కల్వరి శిలువలో మనం చూస్తాం. దాన్నే ఇందాక మొదటి కొరింథీ ఐదు ఏడులో మనం చదివాం, క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అని వ్రాయబడి ఉంటది. ఆ కాలంలో ఆయన్ని మరి ఆ ఆ టయానికి ఆ యొక్క శుక్రవారం రోజు పస్కా పండుగ వచ్చింది. దీన్ని కూడా వాళ్ళు ఎలా లెక్క కట్టేవాళ్ళు అంటే ఆ ఆ యొక్క హీబ్రూ క్యాలెండరు ఒకటి ఉండేది వారికి. దాంట్లో అబీబ్ నిసాన్ నెల అని మొదటి నెలగా వారు దాన్ని పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా మనుషులు తయారు చేసిన క్యాలెండర్సే. ఆ అబీబ్ నిసాన్ నెలని కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు మనం వాడేది గ్రెగేరియన్ క్యాలెండర్. ఈ యొక్క క్యాలెండర్ని ఇప్పుడు ప్రపంచమంతా కూడా వాడుతూ ఉన్నారు. దాని ప్రకారం కనుక చూసినట్లయితే నిర్గమకాండంలోనే ఆయన చెప్పింది ఏంటంటే, నిర్గమకాండం ప్రకారము ఆ నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ ఆ సంవత్సరం నాకు మొదటి నెల, ఆ రోజునే ఈ యొక్క పస్కా పండుగ చేయాలి. దీన్నే పాస్ ఓవర్ అని ఇంగ్లీష్లో అంటారు. ఇది నిర్గమకాండం పన్నెండు రెండులో మనం చూస్తాం. కాబట్టి ఆ యొక్క పస్కా పండుగను ఆ రోజున చేశారు, మొదటి పండుగ. అప్పుడు పస్కా బలి పశువులను వదిలించింది నిర్గమకాండం పన్నెండు రెండులో మనం చూస్తాం. ఆ తర్వాత మనం అన్ని పంచకాండంలో చూస్తాము, ద్వితీయోపదేశకాండము ఇవన్నిట్లో చూస్తాము, దినవృత్తాంతంలో చూస్తాము, ఎజ్రా గ్రంథంలో చూస్తాము. ఇక పాత నిబంధనలో ఎక్కడ చూసినా సరే పస్కా పండుగను వీళ్ళు ఆచరించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ తర్వాత ప్రభు వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, సర్వమానవాళి కోసం నేనే నా రక్తాన్ని ఒక పస్కా బలి పశువుగా చిందిస్తాను అని చెప్పి ఆ రోజునే, ఆ పస్కా పండుగ రోజునే ఆయన కూడా మరి శిలువకి అప్పచెప్పి మరి శిలువలో చనిపోయి తన రక్తాన్ని కార్చేశారు. కానీ ఆ యొక్క ఇశ్రాయేలు యూదులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మరు. కాబట్టి వారేం చేశారంటే, ఆయన చనిపోతూ కూడా చెప్పాడు, అయినా కూడా ఆయన చనిపోయిన తర్వాత కూడా వీరందరూ కూడా మళ్ళీ ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో బలులు ఇవ్వడం మొదలుపెట్టారు. ఆయన దేవుడే తన కుమారుణ్ణి ఆ యొక్క పశువులకు బదులుగా తన కుమారుణ్ణే ఈ లోకానికి పంపించి తన రక్తం ద్వారా పాప విమోచనను కలుగజేస్తే ఇంకా వీరు మళ్ళీ కూడా పశువుల్ని వధిస్తూ వధించడానికి సిద్ధపడ్డారు. అందుకోసమే దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క దేవాలయాన్నే పూర్తిగా మరి శత్రువులకు అప్పచెప్పడం జరిగింది. అప్పట్లో టైటస్ వెస్పేషియన్లు వచ్చి ఆ యొక్క మందిరాన్ని అంతా కూడా మరి పడగొట్టేశారు. ప్రభువు కూడా చెప్పాడు, ఆ తన శిష్యులు అడుగుతారు, ఈ యొక్క దేవాలయాన్ని చూసావా ప్రభువా అంటే, ఈ యొక్క దేవాలయం రాతి మీద రాయి లేకుండా పడిపోయి మరి మొత్తం కూడా నాశనం అయ్యే రోజు ఒకటి రాబోతుంది అని కూడా ప్రభు ప్రవచనం చెప్పినట్లుగానే ప్రభువు చనిపోయిన తర్వాత టైటస్ వెస్పేషియన్స్ వచ్చి ఆ యొక్క మందిరాన్ని అంతా కూడా పడగొట్టారు. ఎందుకు పడగొట్టారు అని అంటే, దేవుని కుమారుడు వచ్చి పస్కా బలి పశువుగా ఆయన చనిపోయినా కూడా ఇంకా పస్కా బలి పశువులు ఇక మీదట చావకూడదని తన కుమారుడే పస్కా బలి పశువుగా చనిపోయాడని దేవుడు నిర్ణయించాడు. కాబట్టి దేవుడు ఆయన ఆ యొక్క బలిపీఠాలను అటన్నిటిని కూడా మరి ఆ యొక్క టైటస్ వెస్పేషియన్ ద్వారా నాశనం చేశాడు. అదే టైంలో ఎంతో మంది దేవునికి వ్యతిరేకులైనటువంటి యూదులను కూడా వాళ్ళు ఖడ్గంతో నరికి చంపేసినట్లుగా మనం చరిత్రలో చూస్తాం. కాబట్టి ఈ విధంగా పాసోవర్ తర్వాత మరి అది జరిగిన తర్వాత ఆయన మూడో దినమున ఆదివారము ఆయన లేచినట్లుగా మనం బైబిల్ గ్రంథము క్రొత్త నిబంధనలో చూస్తాం. అది ఆదివారం పెందలకడ అని రాయబడి ఉంటుంది. దాన్ని బట్టి అది ఒక పునరుద్ధాన దినంగా అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నారు. కానీ చాలా మంది దీన్ని Easter గా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ Easter అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అని కూడా మనం కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే మరి అపోస్తల కార్యం పన్నెండుగా పన్నెండవ అధ్యాయం నాలుగో వచనంలో మరి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఇది మరి పేతుర్ని ఆ యొక్క సైనికులు, రోమా సైనికులు పట్టుకొని ఆయన్ని జైల్లో వేసి మరి పస్కా పండుగ అయిపోయిన తర్వాత ఆయన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ఆయనకి శిక్ష వేయాలని మరి నిర్ణయిస్తారు. ఆ టైంలో మరి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో వ్రాసినటువంటి మాటలు ఏంటో ఒకసారి చూద్దాం. చెరసాలలో పేతురుని చెరసాలలో వేయించినప్పుడు పస్కా పండుగైన పిమ్మట పేతుర్ని బయటకు తీసుకురావాలని మరి వారు నిర్ణయించినట్టుగా చూస్తాం. ఈ యొక్క వచనము ఏదైతే ఉందో అపోస్తల కార్యం పన్నెండు నాలుగు, ఆ యొక్క తెలుగు వర్షన్ని కింగ్ జేమ్స్ వర్షన్లో కనుక మనం చూస్తే ఇంగ్లీష్లో అక్కడ ప్రతి దగ్గర pass over pass over pass over pass over, పస్కా పండుగ అన్న దగ్గరల్లా, పస్కా బలి పశువు అన్న దగ్గరల్లా pass over pass over pass over అని నిర్గమకాండం దగ్గర నుంచి ప్రతి ఒక్క గ్రంథంలో పాస్ ఓవర్ అనే రాయబడి ఉంటుంది ఇంగ్లీష్లో. తెలుగులో పస్కా బలి, పస్కా పండుగ ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. కేవలం ఈ యొక్క క్రొత్త నిబంధనలో కింగ్ జేమ్స్ వర్షన్లో ఈ యొక్క అపోస్తల కార్యం పన్నెండు రెండులో నాలుగులో మాత్రమే ఆ యొక్క పాస్ ఓవర్కి బదులుగా అక్కడ Easter అని రాయబడి ఉంటుంది. కాబట్టి ఆ Easter అనే ఆ ఒక్క పదమే ఈ రోజున ప్రపంచం అంతా కూడా ఈ యొక్క రిజరక్షన్ డేని Easter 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 అని మొదలు పెట్టేశారు. దాన్ని చాలామంది వ్యతిరేకించి దాని గురించి ఈ యొక్క కింగ్ జేమ్స్ వర్షన్ ఎవరైతే ప్రింట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పినప్పుడు రెండో వర్షన్ వచ్చింది, కొత్త న్యూ వర్షన్. దాంట్లోకి వచ్చేసరికి మళ్ళీ ఈ యొక్క Easter అనే పదము ఉండనే ఉండదు. కాబట్టి ఆ Easter అనే పదం తీసి మళ్ళీ పాస్ ఓవర్ అని పెట్టారు. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అసలు ఈ యొక్క క్యాథలిక్స్ ఈ యొక్క క్రీస్తు యొక్క ఈ యొక్క లెంట్ డేస్ ఇవన్నిటిని కూడా వాళ్ళు మన క్యాలెండర్ గ్రెగేరియన్ గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారము వాళ్ళు ఇవన్నీ కూడా ఈ యొక్క చంద్రుడు అమావాస్య పౌర్ణమి, అదేవిధంగా అమావాస్య చంద్రుడు పూర్తిగా వచ్చే దీన్ని అదంతా కూడా వాళ్ళు లెక్కగట్టి ఈ విధంగా తయారు చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా అయితే అసలు పస్కా పండుగ ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, ఏ నెలలో జరిగింది, అది ఏ రోజు అనేది కూడా బైబిల్లో పూర్తిగా వివరించబడింది. మనం దాన్ని కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ యొక్క నిర్గమకాండము ఆ పన్నెండు ప రెండులో మనం చూసినట్లయితే ఆ నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల అని చెప్పేసి ఆ వ్రాయబడి ఉంటది. ఆ అంతేకాకుండా ఆ పద్నాలుగవ రోజున ఇది ఆచరించాలని కూడా మరి బైబిల్లో వ్రాయబడి ఉంటది. కాబట్టి ఈ యొక్క పాస్ ఓవర్ ఏదైతే ఉందో, ఈ పస్కా పండుగ ఏదైతే ఉందో అది ఆనాటి ఇశ్రాయేలీల క్యాలెండర్ ఏంటంటే ఆ హెబ్రీ క్యాలెండర్ ఉండేది. ఆ క్యాలెండర్లో ఈ యొక్క యూదులకి మొదటి నెల ఏంటంటే ఈ యొక్క ఏప్రిల్ నెల అనమాట. అబీబ్ నిసాన్ నెల అంటాము. గ్రెగోరియన్ క్యాలెండర్కి వచ్చేసరికి అది ఈ యొక్క ఏప్రిల్ మాసం. అదేంటంటే వసంతకాలము అని చెప్పి కూడా వ్రాయబడి ఉంటది. ఆ టైంలో ఏంటంటే ఆ అందరికి కూడా ఆ ఈ యొక్క ఆహారము పంట ఏదైతే ఉందో అదంతా కూడా ఇంటికి చేరుతుంది. మన దేశంలో అయితే అది ఎప్పుడు చేరుతుంది అంటే జనవరిలో చేరుతుంది. కొంతమందికి కొన్ని రకరకాలుగా వారి ఈ యొక్క మంత్స్ ఉంటాయి. కాబట్టి ఆ హెబ్రీల యొక్క క్యాలెండర్ని గ్రెగేరియన్ క్యాలెండర్కి మార్చి కనుక చూస్తే అది కరెక్ట్గా పద్నాలుగవ రోజు అని ఉంటుంది. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగవ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆ యొక్క పస్కా బలి పశువుగా ఆ యొక్క కల్వరి శిలువలో మరి ఆయన్ని మరి చంపినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం ప్రత్యక్షంగా చూడగలం. కాబట్టి ఈ యొక్క పస్కా అనేది యాక్చువల్గా ఈ క్యాథలిక్స్ ఈ విధంగా కనుక వీళ్ళు చేసేది అంతా కూడా ఈ యొక్క మాసములు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ తర్వాత ఈ నక్షత్రాలు లేకపోతే చంద్రుడు, అమావాస్య, వీటన్నిటిని కూడా లెక్కగట్టి ఆ విధంగా పూర్ణచంద్రుడు వచ్చే ఆ టయానికి అది దాన్ని సెట్ చేసి ముస్లిమ్స్ ఏ విధంగా అయితే ఆ చుక్కని లేకపోతే ఆ యొక్క చంద్రగ్రహణం, చంద్రుణ్ణి ఆ వంక నెల వంక ఏదో అంటారు కదా, దాన్ని బట్టి వాళ్ళు ఏ విధంగా అయితే మరి ఈ యొక్క రంజాన్ మాసాన్ని జరుపుకుంటారో అదేవిధంగా హిందువులు కూడా ఈ యొక్క నక్షత్రాలు వాటిని బట్టి వారి యొక్క దేవుళ్ళకు వారికి వారు ఏ విధంగా అయితే పుట్టినరోజులు చనిపోయిన రోజులను గుర్తిస్తారో అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ యొక్క క్యాథలిక్స్ ఈ విధంగా దాన్ని సృష్టించి ఈ యొక్క లెంట్ డేస్ని వీటన్నిటిని కూడా మరి క్రియేట్ చేసినట్లుగా మనం చూస్తాం. కానీ దేవుడు ఏమంటున్నాడు, చాలా బాధపడుతున్నాడు, ఇటువంటి ఎన్ని చెయ్యొద్దు అని చెప్తా ఉన్నాడు. ఏంటంటే మరి ఈ కాలములు, ఇటువంటి నక్షత్రాలు, లేకపోతే అమావాస్యలు, ఇటువంటి అన్ని ఆచరించొద్దు అని కూడా మరి దేవుడు మనకు చెప్పినట్లుగా మనం చూస్తాం. కానీ వాటిల్నే ఈ రోజున మనం కూడా ఆచరిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి అన్ని ఆచరించడం ద్వారా మనకి ఆ ఆశీర్వాదం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుందని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క Easter అనే పదము ఆ విధంగా కింగ్ జేమ్స్ వర్షన్లో వాళ్ళు రాయడం వల్ల ఆ విధమైనటువంటి ఆ మాటని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి Easter Easter అంటున్నారు. కానీ అది Easter అనేది కాదు. Easter అనే దానికి వేరే ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పండుగ ఒకటి ఆ రోజుల్లో ఉండేది. వాళ్ళు ఆ పండుగని ఆచరించేవాళ్ళు. ఆ ఆచరించే టైంలో ఈ యొక్క ఆ రోమన్ ఒక చక్రవర్తి ఆయన ఏం చేశాడంటే ఆ పండుగను తీసి దేవుణ్ణి ఆయన కూడా నమ్ముకోవడం వల్ల ఆ పండుగను తీసి ఈ పండుగని మరి పెట్టి దీన్ని Easter గా ప్రకటించినట్లుగా చూస్తాం. కాబట్టి అందుకే మనం Easter అని అనకూడదు. కేవలం ఇంకా మీకు ఇష్టమైతే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఆ రోజు అంబేద్కర్ జయంతి కూడా, కాబట్టి ఆ రోజున ప్రభువు చనిపోయాడు. ఈ మాసాలు ఈ శుక్రవారమే రావాలని చెప్పేసి దాన్ని అలా ముందుకు తీసుకొచ్చి శుక్రవారం రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోయిన రోజున గుడ్ ఫ్రైడే అంటున్నారు. కానీ కానీ అది కానే కాదు. ఆయన చనిపోయింది యాజ్ పర్ బైబిల్ ప్రకారము, హిబ్రూ క్యాలెండర్ ప్రకారము అది అబీబ్ నిసాన్ నెల పద్నాలుగవ రోజున ఆ యొక్క పస్కా బలి పశువు వధించబడింది. అదే రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చనిపోయాడు. కాబట్టి దాన్ని మనం మరి ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి, అంతేగాని ఆచరించకూడదు. ఆ జ్ఞాపకం చేసుకొని దాన్ని తెలియని వారికి మరి ప్రభువుని పరిచయం చేయడానికి ఆ రోజున మనం పాటించి ఆ రోజునే కనుక మనం దేవునికి మహిమకరంగా చేస్తే దేవుడు కూడా ఇష్టపడతాడు. మనం ఈ రోజు చనిపోతే మరి ఈ నక్షత్రము లేకపోతే ఆ రోజు అమావాస్య అని అదని ఇదని చెప్పి మన బర్త్డేలు, మన చనిపోయిన దినాలు ఆ విధంగా చేస్తున్నామా? చేయట్లేదు కదా. కరెక్ట్గా ఏ రోజు మనం పుట్టామో అదే రోజు బర్త్డే చేసుకుంటాం. ఏ రోజు మనం చనిపోతామో అదే రోజు జ్ఞాపకార్థ కూటిక పెట్టుకుంటాం, మెమోరియల్ సర్వీస్ పెట్టుకుంటాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఆ విధంగా చేస్తూ ఉన్నారంటే ఇది ఒక రకమైనటువంటి ఆచారాన్ని కల్పించారు. దీనివల్ల శాపమే కానీ ఆశీర్వాదం ఎప్పటికీ రాదు. కాబట్టి ఈ విధంగా Easter అనే పదము కూడా వచ్చింది. దాన్ని కింగ్ జేమ్స్ వర్షన్ న్యూ వర్షన్లోకి వచ్చేసరికి ఆ యొక్క మాటను తీసి మళ్ళీ పాస్ ఓవర్గానే రాయడం జరిగింది. అంటే Easter అనేది అదేది ఎగ్స్ ఇస్తారని, పైనుంచి ఏదో తాబేలు పడిందని, గుడ్లు పడ్డాయని, గుడ్లు పంచుకుంటారని, ఇవన్నీ కూడా ఒక రక రకరకాల కథలు ఉంటాయి దేశంలో, ప్రపంచంలో. ఇదే రోజున ఏదో జరుగుతుంది, దాన్ని వాళ్ళు వారు ప్రత్యేకంగా పిలుచుకుంటారు. కానీ మన ప్రభువు మన కోసం పస్కా బలి పశువుగా చనిపోయింది మాత్రం ఏప్రిల్ పద్నాలుగో తేదీ అబీబ్ నిసాన్ నెల క్యాలెండర్ ప్రకారం అయితే అది మొదటి నెల. మన క్యాలెండర్ అయితే గ్రెగోరియన్ క్యాలెండర్ అయితే ఏప్రిల్ పద్నాలుగో తేదీ. కాబట్టి మీరు దయచేసి ఈ మాటలను మీరు జాగ్రత్తగా గమనించి ఇక మీదటైనా సరే ఏప్రిల్ పద్నాలుగో తేదీనే ప్రభువుని మరి ఆ యొక్క కల్వరి శిలువలో చనిపోయాడు, పస్కా బలి పశువుగా మనందరి పాపముల కోసం మమ్మల్ని మనల్ని అందరినీ కూడా క్షమించడం కోసం ఆయన తన రక్తాన్ని ఆ యొక్క కల్వరి శిలువలో చిందించాడని మనం తెలియజేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి బైబిల్కి వ్యతిరేకంగా ఏవి ఆచరించకూడదు, బైబిల్కి వ్యతిరేకంగా మనం ఏవి కూడా పాటించకూడదు. ఎవరెవరో కొత్త కొత్త బోధలు తీసుకొస్తూ ఉంటారు, రకరకాల పాస్టర్లు, రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు, రకరకాల పద్ధతుల్ని తీసుకొస్తారు. వాటన్నిటిని కూడా మనం ఆచరించడం చాలా ప్రమాదకరము. కాబట్టి అటువంటి మనం ఆచరించకపోవడమే మంచిది. కాబట్టి ఆయన గురించి మనం ప్రకటిద్దాం, సువార్త చేద్దాం. ప్రభువు ఎవరి కోసం చనిపోయారు, ఎందుకు చనిపోయారు అన్నది తెలియజేస్తే చాలు. కాబట్టి మరి మనం కూడా ఆ ఈ యొక్క విషయాన్ని అందరూ పాస్టర్లు, అందరూ విశ్వాసులు కూడా పాటిస్తే దేవుడు మహిమపరచబడతాడని నా నమ్మకం. కాబట్టి thank you very much. God bless you all.